సింగపూర్లోని ఒక స్కూల్లోని తరగతి గదిలో జరిగిన అగ్ని ప్రమాదంలో గాయపడిన ఆంధ్రప్రదేశ్ deputy cm pawan kalyan గారి కుమారుడు మార్క్ శంకర్ ఆరోగ్యంపై Tollywood senior hero megastar Chiranjeevi గారు తన ఎక్స్ ఖాతా వేదికగా స్పందించారు. గురువారం సింగపూర్లో చిరంజీవి గారు మాట్లాడుతూ, మా బిడ్డ మార్క్ శంకర్ ఇంటికొచ్చేసాడంటూ, అయితే ఇంకా బాబు కోలుకోవాల్సిందని పేర్కొన్న విషయం తెలిసిందే. ఆ పోస్ట్ తెగ వైరల్ అవుతోంది నెట్టింట్లో. మార్క్ శంకర్ కోలుకోవాలని వివిధ ప్రాంతాల్లోని పలు ఊళ్ళలో ఆ బిడ్డ కోసం ప్రార్థనలు చేస్తున్నారని, ఆశీస్సులు అందజేస్తున్నారని తెలిపారు. ఇలా తమ కుటుంబానికి అండగా నిలబడి వారందరికీ నా తరపున, తమ్ముడు పవన్ కళ్యాణ్ గారి తరపున, మా కుటుంబం యావత్ మంది తరపున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నారని మెగాస్టార్ చిరంజీవి గారు చేసిన పోస్ట్ ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతోంది. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారింట్లో మార్క్ శంకర్ ఉంటూ ఉన్నారట. తాజాగా ఆయన ఇంటికి ఇప్పటికే మెగా కుటుంబ సభ్యులు వస్తూ ఉండగా, తాజాగా చిరంజీవి గారింట్లో ఉన్న మార్క్ శంకర్ని చూడడానికి వచ్చారట వేలాది మంది అభిమానులు. దీంతో ఒక్కసారిగా దద్దరిల్లిందట హైదరాబాద్. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా ఇప్పటికే మంగళవారం రోజున మార్క్ శంకర్కు అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడంతో ఆ టైంలో పవన్ కళ్యాణ్ గారు కూడా వేరే జిల్లాలో పర్యటనలో ఉన్న విషయం తెలిసిందే. ఒక్కసారిగా ఈ విషయం తెలుసుకున్న పవన్ కళ్యాణ్ గారు తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. వెంటనే ఆయన విశాఖ పర్యటన ముగించుకుని వెంటనే సింగపూర్కి వెళ్ళిన విషయం విదితమే.